ఈరోజు వాక్య భాగము పెర్గము సంఘము గురించి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వరకు ఉంటుంది. పెర్గము అనగా గోపురము లేక దుర్గము అని అర్థము. స్ముర్న నుండి దాదాపు యాభై ఐదు మైళ్ళు నార్త్ ఈస్ట్ ఉత్తర తూర్పున కైకస్ నది ప్రక్కగల ఒక కొండపైన నిర్మింపబడిన పట్టణమే పెర్గము పట్టణము. దీని ముందు నలభై అడుగుల ఎత్తుగల గొప్ప బలిపీఠము గోపురం వలె ఉంటుంది. ఇక్కడ సర్పరూపంలో ఉన్న పెర్గమ దేవుడు ఎస్కులోఫియస్ను ఆరాధిస్తుంటారు. ఎస్కులోఫియస్ అనగా రక్షకుడు అని అర్థం. అయితే పెర్గములో ప్రత్యేకించబడి ఉన్న సంఘము పెర్గము సంఘము క్రీస్తు తప్ప వేరొక రక్షకుడు లేడని ప్రకటించడం వల్ల వారికి ఇబ్బందులు వచ్చాయి. ఆ ఇబ్బంది ఆ దేవతను ఆరాధించని వారికి మరణశిక్షను అమలు చేయడం లాంటిది, శిరచ్ఛేదనం చేయడం లాంటివి ఇక్కడ ఇబ్బందులు వాళ్ళకి కలుగుతున్నాయి. వాక్యంలోకి వస్తే పన్నెండవ వచనంలో వాడైన రెండంచుల గల ఖడ్గము గలవాడు చెప్పు సంగతులేవనగా అని సంబోధించాడు. అంతకుముందు ఎఫెసు సంఘమునకు చెప్పినప్పుడు ఏడు నక్షత్రములను తన కుడి చేత పట్టుకుని ఏడు ద్వీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు అని అన్నాడు. స్ముర్న సంఘమునకు చెప్పినప్పుడు మొదటివాడు కడపటివాడనై ఉండి మృతుడై మరలా బ్రతికినవాడు చెప్పు సంగతులేవనగా అని చెప్పేసి పరిచయం చేసుకున్నాడు. ఈ విధంగా దేవుడు ఆయన లక్షణములను కనపరుచుకున్నాడు. మొదటి మాట, సాతాను సింహాసనమున్న స్థలములలో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి ఉండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపయను వాడు మీ మధ్యన చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసము విసర్జింపలేదని నేను ఎరుగుదును అని అన్నాడు. అయితే సాతాను సింహాసనం ఎక్కడ ఉంది? పరలోకంలో ఉందా, లేదా పరలోకం నుండి నెట్టివేయబడ్డాడు కాబట్టి ఆ పరలోకంలో సాతానుకి సింహాసనం లేదు. సాతాను సింహాసనము పరలోకంలో లేదు, ఎందుకంటే పరలోకం నుంచి సాతాను నెట్టివేయబడ్డాడు. నరకంలో ఉందా అంటే దేవుడు అంతిమ తీర్పు తీర్చలేదు కాబట్టి సాతానుకి ఇంకా నరకంలోకి వెళ్ళలేదు. అయితే భూలోకంలోనా అంటే అవును, ఇక్కడే అని మనం చెప్పాలి. వాక్య భాగము రెండో కొరింథీ నాలుగు నాలుగులో చెప్పినట్లుగా ఈ యుగ సంబంధమైన దేవత అంటే సాతాను అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను అని వ్రాయబడి ఉంది. అంతేకాదు, వాక్య భాగం ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండులో చెప్పినట్లుగా ఏలైనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధిక అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అని ఉంది. అంటే సాతాను సింహాసనము భూమి మీద ఉంది అని మనకు పై వాక్యమును బట్టి తెలుస్తుంది. అంతేకాదు, అపవాదిగా పేరున్న సాతాను మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఐదో వచనంలో చూసినట్లయితే యేసయ్యను శోధించే విషయంలో అపవాది ఆయనను తీసుకుపోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, ఇది నాకు అప్పగింపబడి ఉన్నది, అది నేనెవనికి ఇయ్యగోరుదునో వానికిత్తును, కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగుదని ఆయనతో చెప్పాడు. ఈ మాటను బట్టి భూలోకము మొత్తము సాతాను అధికారంలో ఉంది, సాతాను సింహాసనము భూమి మీద ఉందని మనము ఫైనల్ చేసుకోవచ్చు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అంతిపయను ఒక విశ్వాసిని శిరచ్ఛేదనం చేసినప్పటికీ మేము కూడా సిద్ధమనే విశ్వాసులు స్థిరులై నిలబడ్డారు. కాబట్టి దేవుడు వారిని ప్రశంసిస్తున్నాడు. కాబట్టి మనము కూడా దేవునికి అంతిపయ వలె నమ్మకమైన సాక్షులుగా, హతసాక్షులుగా నిలవబడాలి. రెండవ మాట పద్నాలుగో వచనములో చూసినట్లయితే, అయినను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అవేమనగా విగ్రహములు బలిచ్చు వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును అనుసరించుచు ఇజ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకు నేర్పిన బిలాము బోధను అను అనుసరించక నీలో అంటే నీ సంఘములో అనుసరించేవారు నీలో అంటే నీ సంఘములో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధ అనుసరించువారు నీలో ఉన్నారు. తర్వాత కాబట్టి మారు మనసు పొందుము, లేని యెడల నా నా నోటి నుండి వచ్చిన ఖడ్గముతో హతము చేస్తానని చెబుతున్నాడు. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఈ విధంగా దేవుని మాట వింటే ఈ లోకంలో జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును అన్నాడు, తెల్లని రాతినిత్తును అన్నాడు, తెల్ల రాతి మీద చెక్కబడిన కొత్త పేరుండును అని చెప్పాడు. రెండవ మాట విషయానికి వస్తే, ఈరోజు చాలామంది పార్టీలకి పిలిపిస్తు పిలుస్తుంటారు, సంబరాలకు పిలుస్తుంటారు. అదేవిధంగా హిందువులు దేవుని నమ్మని వారు లోకదేవతలను పూజించి వాటికి మేకలను కోళ్ళను బలిచ్చే బలిస్తూ ఉంటా ఉంటారు. మనల్ని కూడా కొన్ని సందర్భాల్లో విందుకు పిలుస్తూ ఉంటారు. చాలామంది ఈ రోజుల్లో తప్పేముందని చెప్పిన వారు వెళ్ళి భోజనం చేస్తూ ఉంటారు. దేవునికి హేయమైనది విగ్రహారాధన, దేవునికి హేయమైన విగ్రహాలకు నైవేద్యం అర్పించిన అర్పణ అది చాలా హేయమైనది. ఇలాంటి హేయమైన వాటిని మనం ముట్టినప్పుడు మనము అపవిత్రపరచబడతాము. దేవునికి విరోధమైన వాటిని చేయడం వలన మన మీదకి తెలియకుండానే శాపం అనేది వస్తుంది. దేవుని కోపం మన మీద రగులుకున్నప్పుడు అన్ రగులుకుంటుందని అందరూ తెలుసుకోవాలి. కాబట్టి విగ్రహాలకు బలిచ్చు వాటిని తినరాదు, వాటిని అనుసరించే వారిగా మనము ఉండరాదు.
తర్వాత జారత్వము చేయనట్లు అనుసరించువారు దేవునికి ఇష్టము లేని హేయ క్రియల్లో ఒకటిగా మనం చెప్తాము. జారత్వము అనే మాట మొట్టమొదటి బైబిల్లో తామరు విషయంలో ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగులో చూస్తే జారత్వం అనే మాటకు ఒక రకంగా వ్యభిచారం అనే అర్థం కనిపిస్తుంది. తామరు తమ పిల్లల కొరకు తమ మామయ్య అయిన యూదాకు తెలియకుండా మారువేషంలో అతనితో చేసిన తప్పిదమే ఈ జారత్వము. అంతేకాదు, దేవునికి ఇష్టము లేనివి మనం ఏదైనా దేవుని కన్నా మనం ఏదైనా ప్రేమించినా అది దేవుని దృష్టిలో విగ్రహాలే. దేవునికి ఇష్టము లేని క్రియలు తొలగించుకోవడమే విగ్రహాలకు అర్పణలకు దూరంగా ఉండడం అని అర్థము. విగ్రహాలకు బలి అర్పించడం కాదు, దేవునికి నీ హృదయాన్ని బలిగా అర్పించాలి. అంతేకాదు, సామెతలు ఆరు ముప్పై రెండులో చూసినట్లయితే జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిహీనుడు, ఈ కార్యము చేయవాడు స్వనాశమును కోరువాడే అని వ్రాయబడి ఉంది. అంటే తనను తనను నాశనము చేసుకోవాలనుకుంటే జారత్వం చేస్తే చాలు అని అర్థం. మొదటి కొరింథీ ఆరు పద్దెనిమిదిలో జారత్వముగా దూరముగా పారిపోండి అని చెప్తున్నాడు. పరిశుద్ధులగుటయే జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తమును వ్రాయబడి ఉందని చెప్తున్నాడు. దీనిని బట్టి దేవునికి వ్యతిరేకమైన జారత్వమును దూరము చేసుకుని మనము మారు మనసు పొందాలి అనేదే దేవుని విధి. తర్వాత బిలాము బోధ విషయానికి వస్తే, బిలాము ధన వ్యామోహం చేత ఇజ్రాయేలును శపించుటకు మోయాబు రాజైన బాలాకుకు మద్దతు పలికాడు. ఇజ్రాయెల్లో పురుషులను ఆకర్షించడానికి ఎరగా మోయాబు స్త్రీలను ప్రేరణ ఇవ్వాలని బిలాము బోధించాడు. ఇదే బిలాము బోధగా మనం చెప్పవచ్చు. ఇంకొకరికి హాని కలిగించే సూ కలిగించేలాగా సూచనలు ఇవ్వడమే బిలాము బోధ. లోకంతో స్నేహం దేవునితో వైరమని తెలుసుకోవాలి. ఈ రోజుల్లో ధన వ్యామోహంతో దేవుని వాక్యాన్ని కూడా వక్రించలే బిలాము బోధలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇతరులకు హాని కలిగించే బోధలు మనము చెయ్యకూడదు. తర్వాత నికోలాయితుల బోధ, లేని వాక్యము కలిపి చెప్పడము, ఉన్న వాక్యము తీసివేసి చెప్పడము. అంటే ఈ బోధలో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్పడమే. వీటిని గూర్చి చివరగా ప్రకటన గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిదిలో చెప్తాడు, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యమును విని ప్రతివానికి సాక్ష్యం ఇచ్చేదేమనగా, ఎవడైనను వీటిలో మరి ఏదైనా కలిపిన యెడల ఈ గ్రంథము వ్రాయబడిన తెగులు వాడికి కలగజేయును. వీటిలో ఏదైనా తీసివేసిన యెడల దేవుడి గ్రంథంలో వ్రాయబడిన జీవవృక్షంలో పరిశుద్ధ పట్టణంలో పాలు లేకుండా చేస్తాడు అని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి నికోలాయితుల బోధనను మనము అనుసరించకూడదు. నాలుగవ మాట, మారు మనసు పొందకపోతే ఖడ్గముతో హతము చేస్తాడు. బిలాము ఖడ్గముతో హతము చేయబడ్డాడు. వాక్యమనే ఖడ్గముతో మన పాత హృదయము హతము చేయబడాలి. అప్పుడే నూతన మారు మనసు అనేది వస్తుంది. దేవుని వాక్యమనే రెండంచెల ఖడ్గముతో సాతాను జయించాలి. సాతాను క్రియలను జయించినప్పుడే ఆయన మరునై మరుగై ఉన్న మన్నాను మనకిస్తాను అని అంటున్నాడు. మోషేతో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలకు ఆహారముగా దేవుడు మరుగై ఉన్న మన్నాను ఇచ్చినట్లుగా మనము పదహారు నిర్గమకాండం పదహారు ముప్పై ఒకటిలో మనము చూస్తాము. ఈ మన్నా తెల్లగా ఉండి కొత్తిమీర గింజ వలె ఉందని, తేనెతో కలిపిన రుచిని కలిగి ఉందని చూస్తున్నాము. కనాను దేశపు పొలిమేరలు వచ్చే వరకు నలభై ఏండ్లు మన్నాను తింటూ వాళ్ళు వస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. ఇది దేవుడి దీవెన. అందుకనే ఈ ఆహారము పాడవలేదు, కుళ్ళిపోలేదు. ఇది దేవుని ఆహారము కాబట్టి ఇది శాశ్వతమైనది. ఈ భూలోక ఆహారము అశాశ్వతమైనది కాబట్టి శాశ్వతమైన ఆహారము కొరకు మనము ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ యేసయ్య పరలోక ఆత్మ సంబంధమైన మన్నాగా మనకు కనిపిస్తున్నాడు. వాక్యముగా పేరున్న యేసయ్య ఆది నుండి ఉన్న మన్నాగా మనం చెప్పవచ్చు. నిన్న నేడు రేపు జీవాహారముగా ఉన్న మన్నా కూడా ఆయనే. అందుకనే ఆయన జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము ఆకలి కొనడు అని చెప్పేసి అని అన్నాడు. పరలోకం నుండి వచ్చిన జీవాహారము నేనే అని చెప్పాడు. ఎవడైనా నీ ఆహారము భుజించి తినేవాడు ఎల్లప్పుడూ జీవించును అని చెప్పేసి అన్నాడు. కాబట్టి శాశ్వతమైన మన్నా కొరకు మనం అనుదినము సిద్ధపరచుకోవాలి. తర్వాత తెల్లని రాతినిత్తును అని చెప్పేసి అన్నాడు. పూర్వకాలంలో యుద్ధమును విషయంలో ఎవరైనా గెలుపు పొందితే వారికి తెల్లని రాయిని ఇచ్చేవారు. తెలుపు రంగు పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధతకు, పరలోకానికి సాదృశ్యంగా ఉన్నాయి. అవి తెల్లని బట్టలుగా, తెల్లని నారబట్టలుగా, తెల్లని గుర్రముగా, తెల్లని సింహాసనముగా వాక్యంలో కనిపిస్తుంటాయి. అందుకే దేవుడు ఏర్పరచుకున్న వారికి తెల్లని వస్త్రములు ఇచ్చి ఆయన సన్నిధిలో కొత్త పేరు పెట్టడం జరుగుతుంది. ఈ పేరు శాశ్వతమైన పేరు. ఈ తెల్లని రాయే జీవగ్రంథము. తెల్లని రాతి మీద చెక్కబడిన కొత్త పేరు ఉండినట్లు జీవగ్రంథంలో లిఖించబడిన పేరు వారికి ఉంటుంది. అయితే ఈ హోలిస్టిక్ మినిస్ట్రీలో మనమందరము జీవగ్రంథంలో లిఖించబడినట్లు సిద్ధపడదాము. దేవుడి వాక్యం వింటున్న అందరినీ దీవించునుగాక. ఆమేన్.